అండి, ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతిలో ఎన్నో రకాల స్వీట్స్ అయితే చేస్తూ ఉంటాం. పిండి వంటల్లో అదొకటైనా కజ్జికాయలు చేసి చూపించబోతున్నాను. పైన ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా చేసి చూపించాను. ఒకసారి వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మూడు కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను. మీకు మైదా నచ్చకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా జల్లించేసుకొని జల్లించిన తర్వాత ఇప్పుడు పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. కొద్దిగా చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. మనం ఏ స్వీట్ చేసిన చిన్న చిటికెడు ఉప్పు అనేది వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యికి బదులు మీరు నూనె వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా పర్వాలేదు. ఒకసారి పిండి అంతా పట్టేలాగా బాగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా పిండికి ఆ నెయ్యి సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పలచనైతే అవ్వకూడదండి, కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు నానిన తర్వాత బొంబాయి రవ్వ వేసాం కాబట్టి మనం కజ్జికాయలు చేసేటప్పుడు చాలా బాగా వస్తాయి అనమాట. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి బాగా మర్దన చేసుకోండి. ఇందులో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి చక్కగా నానుతుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. అప్పుడే నానుతుంది. లోపల స్టఫింగ్ గురించి మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు బాదం జీడిపప్పు కలిపి కొద్దిగా ముక్కలు చేసి వేస్తున్నాను. తినేటప్పుడు పంటకి తగిలితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగనివ్వండి. వేగి కొద్దిగా వేగిన తర్వాత అసలు ఎక్కువగా మాడిపోనివ్వద్దు. ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు వేసుకొని నెక్స్ట్ అరకప్పు వేసుకోండి. కప్పున్నర బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. లోలో పెట్టుకొని వేయించుకుంటేనే మంచి మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా మిక్సీలో వేసి తురిమేసాను. ఇది ఒక కప్పు వేసేస్తున్నాను. ఇది కూడా ఈ నూకలో వేసి వేయించేసుకోండి. దించే ముందు ఒక రెండు నిమిషాల ముందు వేసుకుంటే కొబ్బరి కూడా చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కలిసి వేయించేసాను, బాగా వేగిపోయింది. ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు బౌల్లో వేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు పంచదార వేసుకోండి. ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీకు పంచదార ఇష్టం లేదనుకుంటే పంచదారకు బదులు బెల్లం ఒక కప్పు వేసేసుకోవచ్చు. నేనైతే పంచదారతో చేస్తున్నాను. ఇందులో మీకు నచ్చితే యాలకుల పొడి వేయండి, నేనైతే వేయలేదు. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి బాగా కలుపుకుందాం. ఇప్పుడు పావుగంట తర్వాత పిండి అనేది చక్కగా నానిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు కజ్జికాయలు ఎక్కువగా చేసుకునే సింపుల్ చిట్కా అయితే చూపిస్తాను, ఒకేసారి ఎక్కువగా చేసుకునేది. ఇప్పుడు పెద్ద సైజు ఒక బాల్ తీసుకొని పిండి ఆరపకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొడిపిండి జల్లుకోండి. పొడిపిండి జల్లుకొని నన్ను ఒక్కొక్కటి చేస్తుంటే లేట్ అయిపోతుంది కదా, ఇలా సింపుల్గా ఒక నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే ఒక గంటలో ఒక యాభై అరవై కజ్జికాయలు అనేవి రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు పెద్దగా పాముకోవాలి చపాతీ పల్చగా చేసుకోండి. మన కజ్జికాయలు ఏ ఎలా అయితే ఉండాలో, ఏ మందంలో అయితే ఉండాలో అలా చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. పొడిపిండి అల్లుకుంటూ జల్లుకుంటూ చేసుకోండి. ఇలా పల్చగా చేసుకోవాలన్నమాట. మన కజ్జికాయలు ఈ మందాన్ని ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూత తీసుకొని మన కజ్జికాయలు మనం మౌల్డ్ తీసుకుంటాం కదా, దానికి సరిపోయినట్టు ఒక మూత తీసుకొని మూతతో ఇలా ప్రెస్ చేసుకుంటూ తీసుకోండి. నేను తీసుకునే క్వాంటిటీకి నాలుగు నాలుగు వచ్చాయండి. ఇలా చేసుకుంటే తొందరగా కూడా మనకు పని అయిపోతుంది. ఇప్పుడు ఇది తీసేసుకొని నేను కజ్జికాయల మౌల్డ్ ఉన్నది అది తీసుకొని కొద్దిగా పొడిపిండి అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఈ చపాతీ పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టేసుకొని ముందుగా మనం స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని చుట్టూ వాటర్ అయితే అప్లై చేసుకోవాలండి. వాటర్ కానీ అప్లై చేయకపోతే మొత్తం మనకు బొంబాయి రవ్వ అంతా బయటకు వచ్చేస్తుంది. చుట్టూ వాటర్ అప్లై చేసుకొని మనం ఇట్లా కజ్జికాయల మోడలని ప్రెస్ చేసేసుకోవడం, నెమ్మదిగా ప్రెస్ చేసుకొని పైన ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోండి. ఇది ఆరిపోకుండా మళ్ళీ ఒక బౌల్లో వేసుకుంటే లాస్ట్లో చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి చక్కగా వచ్చేసింది కదా. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫేవరెట్ అండి మా ఇంట్లో ఈ రెసిపీ. ఇప్పుడు అన్నీ చేసి పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకోవాలి. ఒక్కొక్కటిని మరీ వేడెక్కిపోతే మటుకు మాడిపోతాయి, లోపల కూడా నూక అనేది కూడా మాడిపోయి చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. మీడియంలో ఉన్నప్పుడే వేసుకోండి. వేసుకొని వెంటనే కదపకండి. లోపల బొంబాయి రవ్వ పెట్టాం కాబట్టి వెంటనే కదపకుండా నెమ్మదిగా వేగిన తర్వాత అప్పుడు ఇటు అటు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇటు అటు తిరగవేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను వీడియో ఎక్కువ లెంత్ అనేది తీయనండి, ఎందుకంటే ఎక్కువ లెంత్ తీసుకుంటే టైం అనేది ఎక్కువ వచ్చేస్తుంది కదా, అందుకని కొంచెం స్పీడ్ అనేది పెట్టాను. ఇప్పుడు ఇటు అటు కలుపుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. అంతేనండి, నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే ఒకేసారి ఒక పది పదిహేను కజ్జికాయలు అనేవి రెడీగా ఈజీ చేసేసుకోవచ్చు. ఒక్కరు చేసుకున్నా సరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ సంక్రాంతి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీరు ఎలా చేస్తారనేది కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. Thank you for watching.